Welcome to Namsari. ఈరోజు నేను ఉల్లిపాయ పకోడా చూపించబోతున్నాను. చూడండి, కలరు అలాగే ఉంది, అలాగే టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. మనకి ఈవినింగ్ టైం స్నాక్స్కి లేదా భోజనాలకైనా అన్నం పప్పు ఇలాంటి వాటికైనా కూడా మనకి సైడ్గా చాలా బాగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నేను పూర్తిగా డీటెయిల్గా అర్థమవుతుంది ఎలాగ చేశాను అనేటువంటిది. చూడండి, మంచి కలర్తో చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి crispy గా అండి. ఇలాగ చేశాను. ఇలాగ చేయడానికి నేను ఇక్కడ ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఇలాగ పొడుగ్గా కట్ చేసుకున్నా. అలాగే మనకి ఎంత వీలైతే అంత పలుచగా కట్ చేసుకుంటే బాగా వస్తాయి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, కారం కోసం కొద్దిగా పచ్చిమిర్చి కొద్దిగానే వేసుకున్నా, మనం కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలు, అలాగే ఇందులోకి కొద్దిగా జీలకర్ర, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇప్పుడు శనగపిండి వేసుకుంటానా. మనకి ఉల్లిపాయల్లోకి ఎంత పట్టితే అంత వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఒక ఐదు స్పూన్లు వేసుకున్నా. అలాగే ఒక స్పూను బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకోవడం మూలంగా మనకి crispy గా వస్తాయి. వంట సోడా కొద్దిగా వంట సోడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మనకు ఎంత పడితే అంత కలుపుకోవచ్చు, తర్వాత అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నేను పిండి వేసుకుంటానా. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నాం కదా, అందుకోసమే పిండి కొంచెం ఎక్కువే పడుతుంది. బియ్యం పిండి మాత్రం ఒక స్పూనే వేసుకున్నా crispy గా వస్తాయి. అలాగే కలర్ కూడా మనకి మంచి కలర్ వస్తుంది. ఇందులోకే కొద్దిగా నూనె, గోరువెచ్చగా ఉన్నటువంటి నూనె, మరీ మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉన్నటువంటి నూనె వేసుకుంటాను. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా నీళ్ళు, మరీ ఎక్కువ వేయకుండా, ఉల్లిపాయల్లో ఉంటాయి కాబట్టి ఉల్లిపాయలు బాగా ప్రెస్ చేస్తూ మనం కలిపామంటే తక్కువే నీళ్ళు పడతాయి. ఇంకా నేను కొద్దిగా పిండిగాని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు పసుపు వేసుకుంటే మనకి కలర్ కూడా బాగా వస్తుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. చూడండి, అంతా ఇలాగా కలిపి పెట్టుకున్న పిండి మనకి ఎంత కావాలో అంత వేసుకొని కరెక్ట్గా సెట్ అయింది నాకైతే. ఇప్పుడు ఇప్పుడు మనం పకోడీలాగా వేసుకోవడమే. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి మొత్తం అంతా కూడా కలర్ త్వరగా వచ్చేస్తాయి, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకే ఇలాగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని అలాగే కదిలించకుండా అలాగే ఉంచాలి. ఇలాగ ఉంచిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మనము రెండో వైపుకి టర్న్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ అయితే ఇప్పటి వరకు కూడా నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మనం బాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలాగ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఫ్లేమ్ మాత్రం అస్సలు హై ఫ్లేమ్ పెట్టకండి. హై ఫ్లేమ్ పెడితే మాత్రం మనకి పైన త్వరగా ఫ్రై అయిపోతాయి, లోపలంతా పచ్చిగా అలాగే ఉంటాయి. అందుకోసమే ఎంతసేపు ఉన్నా మనము మీడియం ఫ్లేమ్లోనే ఇలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై అయినాయి కదా. మీరు కావాలనుకుంటే ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను రెండోసారి వేసుకున్నా. ఎందుకంటే మనకి crispy రావాలి, మంచి కలర్ రావాలంటే ఇంకొకసారి మరొక్కసారి వీటిని చల్లార్చిన తర్వాత ఒక్క ఒక్క నిమిషం పాటు మనం ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఈ కలర్ వచ్చినాయి కరెక్ట్గా. ఇప్పుడు వీటిని తీసి మనము పక్కన పెట్టేసుకొని మిగిలినవన్నీ పకోడాస్ అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవడమే. మరీ మనకు అలాగే రావాలంటే ఒక్క రెండు నిమిషాలు ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే సేమ్ ఫస్ట్ టైం ఎలాగ వచ్చినాయో సెకండ్ టైం వేసినా కూడా మనకి పకోడా అలాగే వస్తుంది, అదే కలర్లోనే వస్తాయి. చూడండి, మనకి ఏమాత్రము టేస్ట్ కానీ crispy కానీ రెండు అలాగే ఉంటాయి, కానీ మనం అలా వేసుకుంటేనే వస్తాయి అలాగా. ఇప్పుడు చూడండి, చల్లారిన తర్వాత మరొక్కసారి ముందు వేసినటువంటి పకోడాని ఒక్కసారి వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలాగ మనం ఫ్రై చేసేసుకుంటే కలర్ అనేటువంటి త్వరగా వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయినటువంటివి కాబట్టి మనం ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు ఇలాగ వేయించుకున్నామంటే మంచి కలర్తో వచ్చేస్తాయి. మిగిలిన పకోడా అంతా కూడా ఇలాగే మనం వేయించుకోవడమే. రెడీ అయిపోయినాయి. చూడండి కలర్ ఎలాగా ఉందో. మనం సెకండ్ టైం వేయడం మూలంగా ఈ కలర్ వచ్చినాయి మనకి. మంచిగా crispy చాలా అంటే చాలా బాగా ఉంటాయి. వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం మూలంగా మరింత మందికి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, crispy చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. Thank you for watching.